మన్యం కళావేదిక లోగోను ఆవిష్కరించిన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి. గిరిజన కళాకారుల సాహిత్య ప్రగతే లక్ష్యమని వెల్లడి. ఉమ్మడి జిల్లా మన్యం కళావేదిక లోగోను కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి కళాకారులు, సాహితీవేత్తల మధ్య ఘనంగా ఆవిష్కరించారు. జిల్లా ఏర్పడిన తర్వాత సాంస్కృతిక మరియు సాహిత్య రంగాల అభివృద్ధి కోసం జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసిన మొట్టమొదటి అధికారిక వేదికని కలెక్టర్ పేర్కొన్నారు. మన్యం జిల్లాలోని కళాకారుల నైపుణ్యాన్ని వెలికితీసి వారిని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లడమే ఈ కళావేదిక ప్రధాన లక్ష్యమన్నారు. మన్యం జిల్లా కళలకు, సాహిత్యానికి పుట్టినిల్లని, ఇక్కడి కళాకారులకు సరైన వేదికను అందించడం ద్వారా వారి ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయవచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. మన్యం ప్రాంతంలో గేయ రచయితలకు కొదవలేదని, అటువంటి వారిని ప్రోత్సహించి విశిష్టమైన పాట రూపొందించడం ప్రధాన లక్ష్యమని తెలిపారు. కళాకారు 2026ను నిరంతర ప్రవాహంలా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో joint collector C Yashwant Kumar Reddy, జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత, జిల్లా ఇంటర్మీడియట్ విద్యా శాఖాధికారి వై నాగేశ్వరరావు, జిల్లా స్థాయి కమిటీ సభ్యులు, కళాకారులు, సాహితీవేత్తలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన మన్యం జిల్లా 2022లో ఏర్పడింది. 2026కి వచ్చాము. 4 సంవత్సరాల పాటు మనకి ఒక కళావేదిక లేదు. ఆ లోటును ఈరోజు గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఒక కళావేదికని ఏర్పాటు చేశారు. ఇంకా పిల్లలు ఉత్సాహవంతులు, అలాగే కవులు, గాయకులు ఈ కళావేదికను ఉపయోగించుకొని మరింత మన్యం జిల్లా కీర్తిని, ప్రగతిని మరింత విస్తృతంగా చాటుతారని, తద్వారా మన్యం జిల్లాని రాష్ట్రంలో మారుమోగిస్తారని ఆశిస్తూ.
కథలు, కవితలు, నవలలు రాసేటువంటి శక్తిని నింపే విధంగా వాళ్ళకి కార్యశాలలు నిర్వహించడం, అదేవిధంగా ఈ జిల్లా పాటలకు మారుపేరు, పాటలు రాయగలిగే వాళ్లకు ఇది నిలయం. మరి ఇక్కడి నుంచి మరిన్ని పాటలు పుట్టాలని చెప్పి, ఇక్కడి నుంచి రాష్ట్రానికి మార్గదర్శకం వహించే విధంగా, ఇక్కడి నుంచి ఇక్కడ పాటలు రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించే విధంగా ఇక్కడ సరైనటువంటి ఏర్పాట్లు ఈ వేదిక ద్వారా, అలాంటి కార్యక్రమాలు ఈ వేదిక ద్వారా నిర్వహించే విధంగా కూడా మనం ఈ సంవత్సరం కార్యక్రమాలని రూపొందించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 2026వ సంవత్సరం మనకు ఒక అతిపెద్ద విజయాన్ని ఈ సాంస్కృతిక సాహిత్య కళా వేదిక ద్వారా మన మన్యం జిల్లాకి ఇవ్వాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.